అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని జడ్వీరారెడ్డి కాలనీలో శుక్రవారం సిపిఎం మండల కార్యదర్శి నిర్మల ఆధ్వర్యంలో సిపిఎం నాయకులతో కలిసి జడ్వీరారెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా జడ్వీరారెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి నిర్మల మాట్లాడుతూ రైతుగా, న్యాయవాదిగా, రాష్ట్ర స్థాయి క్రికెటర్గా, సమితి అధ్యక్షుడిగా రైతు కార్మిక ప్రజా సమస్యలపై పోరాటాలు నిర్వహిస్తూ కమ్యూనిస్టు నేతగా బహురంగాలలో రాణించి అరుదైన వ్యక్తి జడ్వీరారెడ్డి అని, గుత్తి తాలూకా పెద్దవడుగూరులోని ధనిక రైతు కుటుంబంలో జన్మించిన వీరారెడ్డి విద్యార్థి దశలోని అభ్యుదయ భావాల వైపు ఆకర్షితులయ్యారు. ఆ తర్వాత కమ్యూనిస్టు నాయకుడిగా మారారు. రైతులు, కార్మికులు, ప్రజల కోసం ఎన్నో పోరాటాలు నిర్వహించి ఆయన చనిపోయే వరకు ప్రజల కోసమే నిత్యం ప్రజాసేవలో ఉన్నారు. గుత్తి సమితి ఎన్నికలలో సిపిఎం పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఆయన చేసిన సేవలు ప్రజలకు ఎంతో ఉపయోగపడేవని, ఆయన మరణం బాధాకరమని, జడ్వీరారెడ్డి ఆశయాలను సాధిస్తామంటూ గుత్తి జడ్వీరారెడ్డి కాలనీలో వీరారెడ్డి వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు రేణుకమ్మ, కవిత, రేవతి, వెంకటలక్ష్మి, కృష్ణవేణి, పోతులూరు తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్. ఒక నిమిషం ఆపేయండి.